మూలే బ్రహ్మ మధ్యమాతనాస్త్రం కుక్షౌత్సాగరాస్త్రం లభుజాస్త్రం దుర్దక్షేకారకాస్త్రం.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. మీకు చెప్పినట్టుగానే ఒక మంచి వీడియోతో వచ్చాను. అదేనండి మా చెల్లె అప్పగింతల వీడియో. సో ఈ వీడియో ఎందుకు లేట్ అయింది అనేది కూడా ఇందులో షేర్ చేసుకుంటాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను వీడియోస్ ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదో చెప్తానని. అలాగే చాలా ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. చాలామందికి ఈ వీడియో మోటివేషన్గా కూడా ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మన channel eight hundred plus subscribers అయితే అయ్యారు. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటూ నన్ను ఇంత సపోర్ట్ చేసినందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరికి అనిపించచ్చు ఇన్ని ఇయర్స్ పట్టింది ఎయిట్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయడానికి అని. కానీ నాకు ఎందుకు ప అంటే తక్కువ టైంలో కూడా చాలామంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నాకు ఎందుకు ఇంత టైం పట్టిందంటే నేను మధ్యలో వీడియోస్ ఆపేశాను నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకోటి నా హెల్త్ కూడా సహకరించలేదు. అసలు టోటల్ యూట్యూబే వద్దు అనుకున్న సందర్భం కూడా ఉంది. ఇప్పుడు కూడా వీడియోస్ రెగ్యులర్గా పెట్టానండి. అడపాదడపాగా వారానికి ఒకటి లేదా రెండు వీడియోసే పెడుతుంటాను. అది కూడా టైం అనేది మెయింటైన్ చేయను, ఎప్పుడు దొరికితే అప్పుడే పెడతాను. అసలు ఎందుకు అలా పెడతాను చెప్పే ముందు మా చెల్లి పెళ్లి సిరీస్ నడుస్తుంది కదా, అదేనండి అచ్చమైన పల్లెటూరు పెళ్లి సందడి అని. అందులో భాగంగా ఈరోజైతే మా చెల్లె haldi ceremony, అలాగే పెళ్ళికి ముందే అప్పగింతలు ఎలా చేశారు, ఎందుకు చేశారు అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. Haldi స్టార్ట్ అవ్వడమే చాలా నైట్ అయింది, ఎందుకంటే ఒకటే రోజు అన్ని ప్రోగ్రామ్స్ అయ్యేసరికి లేట్ అయింది. సో ఆల్రెడీ అయితే పా చెల్లెది ఫోటోషూట్ అనేది అయిపోయింది. తర్వాత చెల్లెకి పెద్దవాళ్ళందరూ haldi పెట్టేయడము, మళ్ళీ వాళ్ళు వదిన మరదలు అవుతారన్నట్టు ఇక్కడ మా పిన్ని మా అత్తయ్య వాళ్ళు సో చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరము haldi పెడుతూ ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఒక సైడ్ ఫొటోస్ దిగడం అవుతుంది, ఇంకో సైడ్ మిగతా వాళ్ళు haldi ఆడడం అవుతుంది.
ఇక్కడ మా పిన్ని వాళ్ళండి, అంటే మూడో పిన్ని వాళ్ళు ఫ్యామిలీది, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు, వాళ్ళ పిల్లలు, ఇంకా చాలామంది మరుదులు అయితే మిస్ అయ్యారు, పెళ్ళికి అయితే వస్తారు వాళ్ళు. సో ఇక్కడ ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదా, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, ఇది వాళ్ళ అక్కయ్య, వాళ్ళ బావ, మా పిన్ని, బాబాయ్, తమ్ముడు, చెల్లి. ఈ పిన్ని వచ్చేసి అందరికన్నా లాస్ట్ అంటే చిన్న పిన్ని అండి. మా అమ్మ వాళ్ళు మొత్తం ఆరుగురు, అందులో ఐదుగురు ఆడ సంతానం, ఒక్కరు మగ సంతానం. తర్వాత ఒకరి తర్వాత ఒకరమైతే ఇలా ఫోటో దిగుతున్నాము. వీళ్ళైతే మహారాష్ట్ర మా మామయ్య వాళ్ళు, వాళ్ళని ఎక్కువ మటుకైతే మహారాష్ట్ర మామయ్య అని అంటాము, అందుకని అలాగే మెన్షన్ చేస్తున్నాను. పాపం వీళ్ళు మా ఇంట్లో పెళ్ళి అయితే కంపల్సరీ అంత దూరం నుంచి వస్తారండి. ప్యూర్ మరాఠీ, వీళ్ళకు తెలుగు కూడా రాదు. మా పెద్ద మామయ్యకి అలాగే మా పిన్నికి ఇంకో చిన్న అత్తయ్యకి మాత్రమే తెలుగు వస్తుంది, అది కూడా కొద్ది కొద్దిగానే, ప్యూర్ మరాఠీ వాళ్ళు. ఇక్కడ ఫోటో దిగుతుంది మా సొంత చిన్న తమ్ముడు, మా మరదలు, వాళ్ళ పిల్లలు. వీళ్ళు వచ్చేసి ఇంకో పిన్ని, మా అమ్మ తర్వాత అన్నట్టు నంబర్ త్రీ ఈ పిన్నిది, వాళ్ళ అబ్బాయి. వీళ్ళిద్దరు వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ చిన్న కొడుకు కోడలు. రీసెంట్గా మ్యారేజ్ అయింది, అందుకే చాలా ఆడుకున్నారు, కొంచెం చిన్నవాళ్ళు కదా అందుకని. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ, ఈమెనే మా అమ్మ కన్నా పెద్దది. అసలు haldi స్టార్ట్ అవ్వడమే నైట్ చాలా అంటే చాలా లేట్ అయింది. ఆల్రెడీ కింద అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చి వెయిట్ చేశారు అమ్మాయిని తీసుకెళ్ళడానికి. ఇంకొకటి మీకు చెప్పలేదు కదా, మా ఇంటి దగ్గర అవ్వట్లేదండి పెళ్ళి, అంటే అబ్బాయి వాళ్ళే పెళ్ళి చేసుకుంటున్నారు. ఈరోజు రాత్రి అంటే పెళ్ళికి ఒక రోజు ముందే పతానం అని చేసి అమ్మాయిని అబ్బాయి వాళ్ళకు అప్పచెప్తారన్నట్టు. సో నెక్స్ట్ అదే ప్రోగ్రామ్ ఉంది. ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అవుతుంది, అందుకనే హడావుడి హడావుడిగా అయిపోయింది haldi. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఎందుకంటే అన్ని ప్రోగ్రామ్స్ ఒక్కసారి పెట్టుకోవడం వల్ల ఇంత గజిబిజీ అయిపోయింది. అందరూ వేరే వేరే ప్లేస్లో ఉంటారు కదా, అందుకని ఒక మూడు నాలుగు రోజుల ముందు రావాలంటే కొంచెం ఇబ్బంది పడ్డారు. అంటే మీరు అనుకోవచ్చు పెళ్ళే కదా ఉండొచ్చు అని, కానీ అది స్కూల్స్ ఓపెన్ ఉన్న టైమింగ్స్లో అంటే జూ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి మా చెల్లి పెళ్ళి. ఆ రోజు కూడా ఎందుకు పెట్టుకున్నారంటే హాలిడేస్ ఉంటాయి ముందే వస్తారు అన్న ఉద్దేశంతో పెట్టుకున్నారు. కానీ జస్ట్ మా అంటే పెళ్ళికి రెండు రోజుల ముందే వెళ్ళగలం, కానీ అంతకన్నా ఎక్కువ డేస్ అంటే తీసుకోలేని సిచ్యువేషన్స్ అందరికీ. అందుకనే జస్ట్ పెళ్ళికి రెండు రోజుల ముందే వెళ్ళాము. మా చెల్లి ఒకటి ఏమనుకుందంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉండాలి నా haldiలో అన్నట్టు తను ఎక్స్పెక్ట్ చేసింది, అందుకే ఇదొక లేట్ రీజన్.
ఇంకొకటి పల్లెటూరు అవ్వడం వల్ల వాళ్ళకి సిటీలో అయ్యే దానికి చాలా డిఫరెంట్ ఉంది. వాళ్ళ సాంప్రదాయాలు పద్ధతులు అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది.
ఏం భయం?
అందరు అన్న తమ్ముళ్ళు కలిసి చెల్లెకి ఇలా చేశారు. ఇది ఫైనల్ అండి. ఇప్పటికే వెనక నుంచి పెద్దవాళ్ళందరూ వచ్చి కింద వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వన్ అవర్ అవుతుంది అబ్బాయి వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు. కానివ్వండి కానివ్వండి అంటున్నారు. పాపం వాళ్ళు కూడా మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేరు. కానీ అప్పటికే నిజంగా అంటున్నా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. నెక్స్ట్ ఆ అమ్మాయికి బా కిందికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయింది. ఇదేనండి పతానం అంటారు. అంటే అమ్మాయికి పెట్టవలసిన నగలు అవన్నీ వాళ్ళ ఆడపడుచు అంటే అబ్బాయి వాళ్ళ అక్క కానీ చెల్లె కానీ ముందు ఇవన్నీ పెట్టి ఒక పూజ చేయిస్తారు. ఆ పూజ అయిన తర్వాత అమ్మాయిని అయితే అప్పగింతలు చేస్తారు. అంటే మనకు పెళ్ళిలో మన హడావుడి ఏమీ ఉండదు, మొత్తం అబ్బాయి వాళ్ళదే ఉంటుంది.
అపచంద్రావర్తవేనో హిరణ్య పుష్పాంబదీనో దేవ సోమః కేశవాయ స్వాతంగత్వేన కలశారాధన కలిసే ముంత పసుపు వేయటంలో పోయి కలశిష్యముఖే విష్ణుకంఠే ధ్మాస్తామూలే త్రస్తో బ్రహ్మ మధ్యమాతనాస్త్ర ఉక్షౌత్సాగరాస్త్ర విలభుజాక్షం దుర్గశేఖరకాస్త్రో భవావరదో భవ సంతో భవ సుప్రసన్నో భవ అభిముఖో వైద కలశోకేన గత స్వాగృతోత్తర్య సర్వోపచార సమర్పయామి గత్వే శ్రీం అహమేకం కరుణామస్తందే స్వాదిబ్రహ్మణాం బ్రహ్మణస్వరాయ
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అబ్బాయి తరపు వాళ్ళు వచ్చిన వాళ్ళండి, చాలామంది అయితే వచ్చారు. ఇలా అమ్మాయితో అయితే పూజ చేయిస్తారు. ఫస్ట్ గణపతి పూజ, గౌరీ పూజ చేయించి తర్వాత నగలు ఏవైతే మనం పెడుతున్నామో ఆ నగలు కూడా పూజ చేయిస్తూ ఉంటారు.
నమః శనికింగాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణాధిపాయ నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః బాలచంద్రాయ నమః వక్రతుండాయ నమః. మంగళం భగవాన్ విష్ణు మంగళం మంగళం పుండరీకాక్ష మంగళం సూనాకపూర్వం బృందావతారం సంసార సారమైందహానం కర్పూర మంగళం.
ఇక్కడ ఆల్మోస్ట్ అయితే పూజ కంప్లీట్ కావచ్చింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మాయికి అబ్బాయి వాళ్ళు పతానం చీర అనేది ఉంటుంది, అదైతే పెడతారు. సో పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఏవైతే నగలు ఉన్నాయో వాటన్నిటికీ మళ్ళీ పూజ చేయించి అవన్నీ వాళ్ళ ఆడపడుచుతో అయితే పెట్టిస్తారు. ఇక్కడ చూసారా, మా పాప అయితే చాలా టైర్డ్ అయిపోయింది. తను ఎంత సంతోషంగా ఎంత పెళ్ళి తోడు పెళ్లి కూతురు అవుదామని వచ్చిందో, ఇక్కడ లేట్ అయిపోయేసరికి తను అంత టైర్డ్గా అయిపోయింది, నిద్ర వస్తుంది.
ఎంతైనా జుక్క జుక్క పెట్టంగానే పెళ్లి కళ వచ్చేసింది. ఇప్పటిదాకా జుక్క లేకపోతే ఎట్లా అనిపించింది. మబ్బున ఫైవ్ ఓ క్లాక్ లేపిన మామని.
ఇక్కడ నాకు వీడియోగ్రాఫర్ అన్నయ్యకి కొంచెం డిస్కషన్ అవుతుంది అన్నట్టు మా పాప గురించి. సో తనకు చాలా నిద్ర వస్తుంది, అవ్వట్లేదు. ఎందుకంటే మేము మబ్బున ఫైవ్ ఓ క్లాకే బయలుదేరాము. సో అట్లా అని చెప్పి తను చాలా అంటే చాలా టైర్డ్గా అయిపోయింది. అదే కన్వర్జేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. మా పాప ఎక్స్పెక్ట్ చేసింది వేరే పెళ్ళి, తోడి పెళ్ళి కూతురు అంటే తొందరగా అయిపోతుంది, అంత ఏముండదు అనుకుంది. ఇక్కడ ఏంటంటే పల్లెటూరులో చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఆచారాలు వ్యవహారాలు ఉంటాయి. సో ప్రతి పెళ్ళి ఒకటే రకంగా ఉండదు, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం వాళ్ళ వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం జరుగుతూ ఉంటాయి కదా. సో ఇక్కడ కూడా అదే అయింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా అండి మీకు ఒక ముఖ్యమైన విషయం, ఈ ప్రోగ్రామ్ అవుతుంటే కూడా వాళ్ళు పాటలు పాడుతున్నారు పెద్దవాళ్ళు, చాలా బాగా అనిపించింది. కానీ నేను అది వీడియో అనేది క్లిప్ మిస్ అయింది. అమ్మాయికి పెట్టి నగల పూజ చేయించారు కదా, ఇప్పుడు వాళ్ళ ఆడపడుచుతోనైతే అన్నీ పెట్టిస్తారు. అంటే పెళ్ళిలో ఏదైతే మనం అబ్బాయితో పెట్టిస్తామో, అంటే పెళ్లి కొడుకుతో పెట్టిస్తామో ఆ నగలు, వంకుంగరము, అలాగే పసుపు కొమ్ము అవన్నీ వాళ్ళ ఆడపడుచుతోనే పెట్టిస్తారు. సో పెట్టిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు పూజ చేసి ఓడిబియ్యం అనేది పోస్తారు. ఓడిబియ్యం పోసిన తర్వాత అప్పగింతలు అనేది స్టార్ట్ అవుతుంది. సో అందరికైతే నిద్రమోకాలు అయిపోయాయి అనే చెప్పాలి. సో చాలా టైర్డ్ అయిపోయారు. ఒకదాని తర్వాత ఒకటి ప్రోగ్రామ్ ఉండడం, మళ్ళీ ఇట్లా లైట్ నైట్ అయిపోవడము. సో పాపం నిజంగా అబ్బాయి వాళ్ళు గ్రేట్ అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళు అసలు ఏం కూడా అనట్లేదు. కొంతమంది ఉంటారు కదా హడావుడి చేస్తారు కానివ్వండి కానివ్వండి అని. సో నిజంగా మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళ అసలు ఎలాంటి హడావుడి చేయలేరు, ఏం ఇబ్బంది పెట్టలేరు, కానివ్వండి పర్లేదు అన్నట్టే చేశారు. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు అమ్మాయికైతే ఓడిబియ్యం అనేది పోస్తారు. ఓడిబియ్యం పోసిన తర్వాత వేరే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి, మీకు ఈ పతానం ప్రోగ్రామ్ అనేది ఎలా అనిపించిందో నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. మీలో చాలామందికి ఇలా ప్రోగ్రామ్ ఉంటుందని తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. నాకైతే ఇది ఫస్ట్ టైం కాదండి. ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, మా తమ్ముడికి కూడా మేము ఇలాగే, అంటే అమ్మాయిని మేము ఇలాగే పతానం చేసుకొని వచ్చి పెళ్లి చేసుకున్నాము. సో నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇక్కడ చెల్లె అయితే అప్పగింతలు స్టార్ట్ అయ్యాయండి. అసలు నాకు తెలియదు, అర్థం అవ్వదు. ఒక ఆడపిల్ల ఇరవై సంవత్సరాలు ఒక ఇంట్లో అల్లారు ముద్దుగా పెరిగి ఇరవై సంవత్సరాల తర్వాత పెళ్ళి అనే బంధంతో ఆ ఇల్లును వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడి వాళ్ళతో కొత్త బంధాలు, కొత్త వరుసలు, కొత్త బాధ్యతలు అన్నీ ఏర్పరచుకొని ఒక మంచి ఇల్లాలుగా, ఒక మంచి తల్లిగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి కోడలుగా ఎన్ని బాధ్యతలు నెరవేర్చాలి.
అక్కడికి
కానీ తప్పదు కదా, ఆడపిల్ల అంటే ఆడపిల్లనే. అమ్మా నాన్న ఇంటి దగ్గర ఎంత గారాబంగా పెరిగినా పెళ్ళి అయ్యి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఏదేమైనా ప్రతి ఆడపిల్ల తన ఈ కొత్త జీవితాన్ని స్వాగతిస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు ముందుగా చెప్పినట్టు వీడియోస్ ఎందుకు రెగ్యులర్గా పెట్టట్లేదు అనేది ఇప్పుడు చెప్తానండి. ఎందుకంటే నాకు హెల్త్ అనేది సపోర్ట్ చేయట్లేదు. ఇంకొకటి యూట్యూబ్కి సంబంధించి ఏ వర్క్ ఉన్నా నేనే చేసుకోవాలి, ఎవరి సపోర్ట్ అనేది ఉండదు. ఎందుకంటే నేను కూడా ఎవరికి నా పని అనేది అప్పచెప్పను, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేది నేను అనుకుంటాను. అందుకని నాకు కుదిరినప్పుడు నేను వీడియోస్ చేస్తున్నాను. ఇంకొకటి నా దృష్టిలో ఫ్యామిలీ అనేది ఫస్ట్, తర్వాతనే వేరే ఏవైనా. ఆఫ్టర్ కరోనానే పిల్లలు ఇల్లే ఇంపార్టెంట్ అనుకొని జాబ్ బంద్ చేసి పిల్లల కోసం ఇంట్లోనే ఉంటున్నాను. సో మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోస్ కూడా స్టార్ట్ చేయడం ఏంది మెయిన్ రీజన్ అంటే, ఈ కాలంలో ఒక్కరు కష్టపడి సంపాదించి ఇల్లు నడపడం చాలా అంటే చాలా కష్టం. చన్నీళ్ళకి వేడి నీళ్ళుగా మా ఆయనకి సపోర్టుగా ఉందామని ఇలా యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేయడం, వీడియోస్ అయితే పెడుతున్నాను. కానీ హెల్త్ అనేది సపోర్ట్ చేయట్లేదు. అంటే ఆఫ్టర్ కరోనా చాలా సిక్ అయిపోయాను. ఇప్పుడు కూడా కొంచెం హెల్త్ సహకరించదు. ఎందుకంటే మన మనసుకి చాలా దగ్గరైన వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు అనుకుంటాను. నా మనసుకు చాలా దగ్గరైన వాళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళే నా నా బలం, బలహీనత రెండు కూడా వాళ్ళే. అలాంటి వాళ్ళు వెళ్ళిపోయేసరికి నేను చాలా ఇదైపోయాను, అసలు నా వల్ల కాలేదు. కానీ నేను మళ్ళీ కోలుకోవడానికి పెద్ద రీజన్ అయితే మా వారే. ఆయన చాలా సపోర్ట్ చేశాడు నన్ను, చాలా జాగ్రత్తగా కూడా చూసుకున్నాడు. కొన్ని టైంలో నేను ఇక నా ఉండనేమో అన్న సిచ్యువేషన్ కూడా అయిపోయింది. సో ఫ్యామిలీ, పిల్లలు ఇవన్నీ మళ్ళీ గుర్తుకొచ్చి నాకు నేనే మోటివేట్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. ఇవి లేని ఫ్యామిలీ అంటూ జీవితాలు అంటూ ఉండవు కదా.
ఇంతకంటే కష్టపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కష్టపడుతూ ఎన్నో విజయాలు సాధిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని చూస్తూ యూట్యూబ్ ద్వారా ఎంతో కొంత సంపాదించి ఇంట్లోకి నా వంతు సహాయం చెయ్యాలని, అలాగే మా పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నేను కూడా ఏదో ఒకటి సాధించాలి, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని నా ఈ చిన్న ప్రయత్నం.
ఇవ్వాలని.
అందరూ పుట్టుకతోనే గొప్పవారు కాదు కదా, మనకున్న సంకల్ప బలంతో ఏదో ఒక రోజు ఒక గొప్ప స్థాయికి అయితే చేరుకుంటామని అనుకుంటున్నాను. అనుకున్నది కూడా సాధించగలుగుతాము. మా అమ్మ ఎప్పుడు ఒకే విషయం చెప్తూ ఉండేది, ఆనందం వచ్చిందని ఎప్పుడు ఎగిసి పడకూడదు, అలాగే కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చోకూడదు, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, మిగతాది ఆ దేవుని మీద భారం వేయాలి అని. నాకెందుకో ఇక్కడ చెప్పాలనిపించింది, చెప్పాను అంతేనండి, ఎవరిని ఉద్దేశించి వీడియో ఇంతేనండి.
కాదు.
ఈ వీడియో ద్వారా నేను ఎదుర్కొంటున్న సమస్యలను, నా బాధలను మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాలాంటి వాళ్ళకి మోటివేట్గా ఉంటుందని మాత్రమే నేను షేర్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye, take care.